Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినములో ఈ అందిన ఆహారాన్ని మనము ధ్యానం చేసుకుందామా? రండి. ఈ 19వ తేదీ 6వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ప్రియులరా, ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ దేవదేవుడు కృపిచ్చాడు. అందును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దిన అందిన ఆహారము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడింది. ఆత్మదేవుని కృపకు మనల్ని మనం అప్పగించుకుందాం. ఈ దినము పరమగీతములు గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనములో, అడవి వృక్షములలో జల్దరు వృక్షము ఎట్లున్నదో నా ప్రియుడు అట్లున్నాడు. నేను అతని నీడన కూర్చుందును, అతని ఫలము నా జిహ్వాకు మధురము. అడవి వృక్షములలో జల్దరు వృక్షము ఎట్లున్నదో నా ప్రియుడు అట్లున్నాడు. ప్రియులరా, ఇక్కడ చాలా గొప్ప ఆత్మీయ అర్థాలు ఈ వచనంలో ఉన్నాయి. అతని ఫలము అంటే క్రీస్తు జీవిత ఫలాలేంటి, అలాగే క్రీస్తు యొక్క ఆత్మ ఏమిటి, అలాగే క్రీస్తు దైవత్వము, మానవత్వము. ఇక చూసుకుంటూ పోతే ఆయన ఫలాల గురించి చాలా లోతైన అంశాలు ఉన్నాయి. సరే, వాటి జోలికి మనం వెళ్ళడం లేదు. కానీ అడవి వృక్షములలో, ప్రియులారా, అడవిలో అనేక రకాల వృక్షాలు ఉంటాయి. అడవిలో అనేక రకాల వృక్షాలు ఉంటాయి. అడవి వృక్షములలో జల్దరు వృక్షము ఎట్లున్నదో, ఈ జల్దరు వృక్షము అనగానే యాపిల్ ట్రీ. ఏమండి, జల్దరు వృక్షము అనగానే యాపిల్ ట్రీ, యాపిల్ చెట్టు. ఇప్పుడు అడవి వృక్షాల్లో యాపిల్కి ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి ఉంది కదా. యాపిల్ ట్రీ అంటే అందరు ఎందుకు ఇష్టపడతారు? యాపిల్స్, ఈ చాలా రకాల యాపిళ్ళు ఉన్నాయి.
కాశ్మీర్ యాపిల్, వివిధ రకాలైన యాపిల్స్ ఉన్నాయి. యాపిల్ అంటేనే ఎవరింటికైనా మనం వెళ్ళేటప్పుడు అరటికాయలు, యాపిల్ కాయలు తప్పనిసరిగా ఎత్తుకొని వెళ్తాం. లేదు ఒక రోగిని దర్శించడానికి హాస్పిటల్స్కి వెళ్తే యాపిల్స్ తీసుకెళ్తాం. లేదు ఏదైనా పండ్లు పంచాలి పేదలకు అనుకుంటే అరటి పండ్లు, యాపిల్ పండ్లు పంచుతాం. ఏంటండి యాపిల్స్కి అంత ప్రత్యేకత అంటే, యాపిల్ ఆరోగ్యానికి మంచిది అంటారు. కానీ మన పెద్దలు అంటారు, ఒక జాంకాయ యాపిల్ కంటే చాలా మంచిదంట. ఇండియన్ యాపిల్ అది జామ. ఏమండి, ఒక జామకాయలో ఉన్న ప్రోటీన్స్ కానీ లేకపోతే ఆ యొక్క బలమైన ఆహారం కానీ యాపిల్లో లేదట. యాపిల్ ఇప్పుడు అయితే 100 రూపాయలకి 2, 3 ఇప్పుడు. అదే జాంకాయలు ఒక 10 రూపాయలకి తీసుకుంటే 4-5 కాయలు ఇస్తారు. ఆరోగ్యకరమైన ఫలములు. కాబట్టి ప్రియులరా, కానీ జల్దరు వృక్షము అందరూ జాంకాయలు ఎత్తుకుపోయిరు ఆరోగ్యకరమైన అని. ఏంటో అదొక యాపిల్ తీసుకుంటే అదొక గౌరవం. అంటే ఈ జల్దరు వృక్షము గౌరవాన్ని ఇస్తుంది. ఏమిస్తుంది? మంచి నీడనిస్తుంది, మంచి ఫలమునిస్తుంది. ఆ ఫలం చాలా చాలా రుచికరంగా ఉంటుంది. రెండవది, జల్దరు వృక్షము ఫలములు గౌరవాన్ని ఇస్తాయి. అడవి వృక్షములలో జల్దరు వృక్షము ఎట్లున్నదో నా ప్రియుడు ఎట్లున్నాడు అంటే, యేసుక్రీస్తు ప్రభువును ఇక్కడ జల్దరు వృక్షముతో పోల్చడం జరిగింది. దేవుని నామానికి స్తోత్రం కలిగిన కాక. జల్దరు వృక్షంతో పోల్చడం జరిగింది. ఏమండి, ఇంకొక వృక్షంతో పోల్చవచ్చు కదా. ఏంటి ప్రియురాలి యొక్క ఈ ప్రత్యేకత అంటే, యేసుక్రీస్తు ప్రభు మొట్టమొదటిగా అందరికీ ఆశ్రయం ఇస్తాడు, నీడనిస్తాడు. ఆయన నీడన విశ్రమించడం మనకెంతో ఆరోగ్యకరం. రెండవది, ఆయన అందరినీ ఆకర్షిస్తాడు. నేను చెప్పాను కదా, నన్ను ఆకర్షించము, మేము నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చేదము. అది జల్దరు వృక్షము కనబడితే అడవిలో తిరిగేటప్పుడు ఆ చెట్టు కిందకి వెళ్లకుండా, ఆ కాయ కోసుకోకుండా ఎవరు కూడా వెళ్ళరు. తప్పనిసరిగా జల్దరు వృక్షం దగ్గరికి వెళ్ళాల్సి ఉంది. అంటే ఆయన అందరినీ ఆకర్షిస్తాడు. మూడవది, ఆయన నీ మంచి నీడనిస్తాడు.
నాలుగవది, ఒక గౌరవప్రదమైన జీవితం ప్రభు నీడలో నీకు దొరుకుతుంది. అది చాలా రుచికరంగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యము జుంటె తేనె దారుల కన్నా మధురమైనది. ఆయన మాటలు మధురమైన మాటలు. ఇన్ని లక్షణాలు ఈ జల్దర్ వృక్షంలో ఉన్నాయి, నా క్రీస్తు ప్రభులో ఉన్నాయి ప్రియులారా. అందుకే అంటాడు, నేను మీకు ఆశ్రయమై ఉన్నాను, నా పర్ణశాలలో మిమ్మల్ని దాస్తాను అంటాడు. నా గుడారం మాటును మిమ్మల్ని దాస్తాను, నా పర్ణశాలలో మిమ్మల్ని చేర్చుకుంటాను, నేను మీకు ఆశ్రయపురమై ఉన్నాను. నరకపాత్రులుగా ఉన్న మిమ్మల్ని రక్షించడానికి నేను ఆశ్రయపురంగా ఈ లోకానికి వచ్చాను అంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అడవి వృక్షములలో జల్దరు వృక్షము ఎట్లున్నదో నా ప్రియుడు అట్లున్నాడు. నేను అతని నీడన కూర్చుంటిని. ఇక్కడ ఆయన నీడ అంటే ఆయన సహవాసం. లోకంలో మనం ఎవరి నీడన కూర్చుంటూ ఉన్నాం ఏమండి? లోకంలో మనము ఏ నీడను ఆశ్రయిస్తూ ఉన్నాం? ఏ నీడ మనల్ని ఆకర్షిస్తూ ఉంది? ఇక్కడ ప్రియురాలు అంటుంది, నేను అతని నీడన కూర్చుందును. Praise the lord. నేను అతని నీడన కూర్చుందును. నీడ అనగానే స్నేహమని, సాన్నిహిత్యమని, సంబంధమని, లేక సేద తీర్చడమని అనేక రకాలైన అర్థాలు వస్తాయి. ఏది ఏమైనా స్నేహము. ఎప్పుడు ఆ నీడనే కూర్చుంటే ఆ నీడలో చల్లదనం ఉంది, ఆ నీడలో ప్రేమ ఉన్నది, ఆ నీడలో ఆశ్రయం ఉన్నది, ఆ నీడలో గొప్ప రక్షణ ఉన్నది, ఆ నీడలో శాంతి ఉన్నది, ఆ నీడలో సమాధానం ఉన్నది, ఆ నీడలో సమృద్ధి ఉన్నది, ఆ నీడలో పరలోక ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆ నీడలో పరలోక పౌరసత్వం కూడా ఆ నీడలో కూర్చుంటే మనకు లభిస్తుంది. ఆ నీడ గురించి చెప్పాలంటే చాలా గొప్ప విషయాలు. ఏ నీడ? జల్దరు వృక్షము నీడ. యేసుని యొక్క సాన్నిహిత్యం, యేసుని యొక్క సన్నిధి. నీడ అంటే సన్నిధి అందాం. కాబట్టి ప్రియులరా, నేను అతని నీడన కూర్చుంది, నేను అతని ఫలము నా జిహ్వాకు మధురము.
ఆ ఫలము నా జిహ్వాకు మధురము. మధురమైన ఫలములు ఫలించే దేవుడు మన ప్రభు. కాబట్టి రేపటి దినము మనము అతని ఫలము అంటే క్రీస్తు ఫలాలేంటో రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం ప్రియులారా. అయితే ఈ దినము నేను ముగించే ముందు ఒక్కసారి, అడవి వృక్షములలో జల్దరు వృక్షము ఎట్లున్నదో నా ప్రియుడు అట్లున్నాడు. నేను అతని నీడన కూర్చుందును, అతని ఫలము నా జిహ్వాకు మధురము. ఈ జల్దరు వృక్షము నీడలో మనం కూర్చొని ఆయన కృపను పొందుదుముగాక, ఆయన సన్నిధిని అనుభవించుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. ఆమె. మహోన్నతుడా, స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభువా. బిడ్డలు ఎవరి నీడన కూర్చుంటూ ఉన్నారు? ప్రియురాలైతే నా ప్రియుడు జల్దరి వృక్షం లాంటివాడు, నేను అతని నీడను కూర్చుందును, అతని ఫలము నా జిహ్వాకు మధురము అనని ఆ ఫలాలు భుజిస్తూ ఆ సన్నిధిని అనుభవిస్తూ ఆ సంతోషాన్ని, సమాధానకరమైన జీవితాన్ని కోరుకుంటుంది. మరి ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా నీ సన్నిధిని అనుభవిస్తూ, నీ సన్నిధి నీడలో కూర్చుంటూ, ఏసయా నీ జిహ్వాఫలమును భుజిస్తూ మధురమైన ఆశీర్వాదకరమైన జీవితము అనుభవించే కృప ప్రతి బిడ్డకు దయచేయమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. Praise Lord. Hallelujah.